హాయ్ అండి. మన బ్రహ్మోత్సవాల టైంలో మా అమ్మాయికి అన్నవరం అయ్యవారి సన్నిధిలో డ్యాన్స్ చేసే అవకాశం వాళ్ళ డ్యాన్స్ అకాడమీ తరపున వచ్చిందండి. సో వీకెండ్ కావడంతో నేను, మా పాప, మా హస్బెండ్ కూడా వెళ్ళాము. అంటే అకాడమీ వాళ్ళు బస్ వేసినా కూడా మేము వాళ్ళతో కాకుండా ఇంకొంచెం ఒక నిమిషం ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకొని మా ఓన్ వెహికల్లో మేము వెళ్ళామండి. వెళ్ళి అక్కడి నుంచి అంటే ఈవినింగ్ 7:30కి ప్రోగ్రామ్ అన్నారు. మేమందరూ 1:30కి అలా స్టార్ట్ అయ్యాము మా కార్లోని. సో మేము వెళ్ళేటప్పటికి 4, 4:15 అట్లాగా అయిందండి. సో ఆ 4:15 చేరేసరికి ఈలోగా స్టూడెంట్స్ బస్ కూడా, అంటే వాళ్ళ అకాడమీ బస్ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. సో ఆల్మోస్ట్ 4:30 నుంచి 8, 8:15 వరకు మేకప్ మ్యాన్ చాలా ఓపికగా ఈ పిల్లలందరికీ మేకప్ చేశారండి. అసలు మా అమ్మాయిని బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూసిన తర్వాత, అంటే రెగ్యులర్గా చూసే అమ్మాయిని ఇట్లా సడన్గా ఇలా కూచిపూడి డ్యాన్స్ డ్రెస్లో విత్ మేకవర్ చూసేసరికి అసలు అయితే మాకు ఏంటి మా అమ్మాయి అయినా, ఇదేంటి ఇంత కళ ఉన్నారు అంటే పిల్లలందరినీ చూసేసరికి ఎంత ముచ్చట అనిపించిందండి. ఈ ఇయర్లోనే మేము రాముల వారి కళ్యాణం మా చేతుల మీదే చేయడం, లేకపోతే మాకు అదృష్టం రావడం, మా అమ్మాయికి ఏమో అన్నవరం సత్యనారాయణ స్వామి సన్నిధిలో ఇట్లా కూచిపూడి నృత్యం చేయడం, ఇవన్నీ మాకు అంటే ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఇట్లాంటి భాగ్యం కలిగించినందుకు ఆ అయ్యవారిని ఎప్పుడూ రుణపడే ఉంటామండి. 7:30కి ప్రోగ్రామ్ అన్న మేకప్ అన్నీ అయ్యేసరికి 8:15. ఈ లోపల ఖాళీగా ఏం లేకుండా ఆ బ్రహ్మోత్సవాల్లో ఎవరి అకాడమీ తరపున వాళ్ళ సంగీతం అని, వాళ్ళ నృత్యం అని, హరికథ అని ఇట్లా అన్నీ చేసుకుంటూ వెళ్ళారు. మా పాప వాళ్ళ టైం వచ్చేటప్పటికి 8:30. సో 8:30కి స్టార్ట్ అయిన వాళ్ళు అకాడమీ నుంచి ఇంచుమించు 8 to 10 dances చేశారండి. అందులో మా పాప 2 డాన్సెస్ చేసింది. మీకు ఇందాక ఇందులో ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటే ఒక డ్యాన్స్ని మహాగణపతి ఆ పాటకు చేసిందండి. అసలు లైవ్లో చూస్తున్నప్పుడు అంటే అయ్యవారి సన్నిధిలో చేయడం, లైవ్లో మేము అది ఎంజాయ్ చేయడం. ఈ రోజుల్లో పిల్లలందరూ మోడర్న్ వెస్ట్రన్గా ఉంటున్నారు. మా అమ్మాయి అవి కూడా వేస్తుంది డ్యాన్సెస్, కానీ ఇది ఈ అవతారంలో చూసేసరికి అసలు రెండు కళ్ళైతే సరిపోలేదండి. పిల్లలందరూ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇలా మేకప్ చేసుకొని ఆ డ్యాన్స్ చేస్తూ ఉంటే అసలు చాలా జన్మ ధన్యమైందండి. తరించిపోయాము. పేరెంట్స్ అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. అందులో కొన్ని స్టిల్స్, ఒక పాట మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీరందరూ నా ఫ్యామిలీ కాబట్టి మీతో ఎప్పుడూ మాకు ఇలాంటి షేరింగ్స్ ఉంటాయండి. ఉంటానండి.